కడిగి నీకు
నెక్స్ట్
అత్తగారి అత్తగారి ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు ఉత్త చేతులు తెచ్చింది, మీ బట్టలు కూడా తెచ్చుకోలే. పుట్టింటికాడ నుంచి ఆడిపోయేటప్పుడు చూడు సంచి సర్దుతుంది. ఇంకా అన్నీ సర్దింది. ఏమేం సర్దింది మా? నాలుగు సీరియలు,
నాలుగు చీరలు, రెండు పాల ప్యాకెట్లు,
మినుములు
రెండు పాల ప్యాకెట్లు, ఇంకా మినుములు,
మినుములు, అవి చక్కెర, చక్కెర, కారం పొడి అది.
చక్కెర, కారపొడి, ఇంకా అన్ని సంచి కూడా సర్ది పెట్టింది.
అది చింతపండు పెట్టుకోమో,
చింతపండు కూడా పెట్టుకోమే.
చింతపండు పెట్టుకోమా.
చింతపండు బ్యాళ్ళు అందరు ఇంతే ఆల్మోస్ట్. అత్తగారింటి కాడ ఎంత ఉన్నా కూడా పుట్టింటి కాడ నుంచి ఏదన్నా తీసుకుపోతారంట. బియ్యము మా బియ్యము
బియ్యం లేవు, ఉండయమ్మా,
బియ్యం లేవంట ఆమెకి.
లేకుంటే కసవా
ఇది కట్ చేపించి చేసుకోలే
ఏం అర్థమవుతుంది కలాతి? ఆ పిల్ల అద్దం చూసుకున్నా కూడా ఏమనకూడదు. తీయక అద్దం చూసుకుంటుంటుంది, సబ్బుతో ముఖం కడుగుతుంటుంది, సోకులకే తరం అని.
ఇది రాయే
ఏమన్నా అని గొనిగినామనుకో అయిపోయి ఇంకా నీకు బువ్వ కూడా ఉండదు, పాశం ఉండదు, ఏముండదు, టీ నీళ్ళు ఉండవు. అర్థమైందా
లెక్క.
ఫ్రెండ్స్? మా అక్క ఊరుకోతంటే నాకు డబ్బులు ఇచ్చింది, డబ్బులు ఇస్తుంది.
నీవంతా అయిపోయింది సుత్తనావేమో.
నాకేమ్మా
ఏం మొన్న ఇయ్యలేని సార్లు ఇచ్చంటారేమి.
ఏమి ఇచ్చినావు? యాభై రూపాయలు ఇచ్చింటే అది ఏం చేసినా నాకు అర్థమే కాలే.
వానికి ఇచ్చినావు.
కొడుకు ఇచ్చుకున్నావు, బిడ్డల కాడ డబ్బులు వేయించుకుంటుంది, కొడుకు ఇచ్చాది ఫ్రెండ్స్. ఇది ఇంట్లో జరిగేది.
కొత్త కాగితాలు
ఏది ఇటు పెట్టు,
ఇవి బట్టలు
ఎన్ని కాగితాలు ఉన్నాయి మే ఆడ? ఇటు పెట్టు, మూడు ఇట
చేయగలుగుతా నువ్వు దాంతో ఏం పని దాయి.
చింపేవు మ్యా.
ఊకే మిషన్ తెచ్చుకోవాలా.
మిషన్ తెచ్చుకొని నువ్వు మీ నాన్న అమ్ముకొచ్చుకోరి. అప్పుడు ఇంక పోలీసు వాళ్ళు వచ్చారు,
ఇంక నీకులే.
మడతలు పెట్టినావు. ఫ్రెండ్స్ ఎవరికైనా నీ డబ్బులు కావాలంటే కామెంట్ పెట్టండి.
భజన ఎంత ఇవ్వాలా నన్ను అడుగుతుంది.
నువ్వేంటివే నా సెల్లు తీసుకొని?
అవు,
మీ ఫేస్ అస్సలు బాగా కనరాలే అప్పుడు కానొచ్చానులే.
అటు లైటింగ్ ఉంటుంది జరుగు. ఎంత ఇవ్వాలరా నీ సెల్లు తీసుకొని?
నాకు యూట్యూబ్ డబ్బులు వచ్చింది అని చెప్పు.
ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు,
ఎనిమిది వేలా?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిదా? నా సెల్లు ఇచ్చి
నీ సెల్ కావాలి.
నా సెల్లు ఇచ్చే ఒక పదిహేను వేలు కట్టించుకుంటాడు అంతే కదా మే.
అవు, ఏంటి పదిహేను వేలు కట్టుకుంటున్నాడా?
నా సెల్లు నేను అమ్ముకుంటారా? నా సెల్లు అమ్మి నేను మళ్ళీ సెల్లు తీసుకుంటా.
నీ చెల్లి ఎంత పోతుంది?
నా సెల్లు ఎంత లేదన్నా బయటనే ఐదు వేలు ఆరు వేలు పోతుంది. ఇంకా వాడు తుప్పాటి సెల్లులే వాపసు తీసు తీసుకుంటామే ఆళ్ళగడ్డలో.
పదివేలు సెలవు యాదన్నా కానీ.
యాదన్నా కానీ సెల్లు ఒక సెల్లు తీసుకొని దానికి తగ్గట్టుగా మంచి సెల్లు ఇచ్చాడు మళ్ళా కంతులకు.
నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చాడు నేను దానికి.
ఇదే ఫ్రెండ్స్ డబ్బులు, రియల్ డబ్బులే ఇవి. దీంతో నేను యూట్యూబ్ కోసం ఒక ఫోన్ తీసుకుంటున్నా, Vivo sixty pro.
Apple.
Apple కాదు పైనాపిల్. అంటే మనము ఈ ఫోన్ నాది సామ్సంగ్ అనమాట. ఆ సామ్సంగ్ ఫోన్ ఇచ్చి మనం ఈ డబ్బులు అయితే కడతాము. ఇది మొత్తము ఆరు వేలు ఉంది. మనం మళ్ళీ అంటే అది ముప్పై ఆరు వేలేమో ఉంది ఫోను, అదైతే నేను తీసుకుంటాను. ఇది ఒక ఐదు వేలు ఉంది. నా సెల్ ఇచ్చి ఐదు వేలు డబ్బులు ఇచ్చి ఫోన్ అయితే తీసుకుంటున్నా. ఆలగడ్డలో
ఇది మీ ఎలా తిక్కదు అనుకుంటారేమో, ఊరికి వదులుతుంటే.
తిక్కది కాదు మంచిది కాదు, డబ్బులు వచ్చినప్పుడు చెప్తాను ఈ సంగతి.
నానా.
నాకు ఆల్రెడీ డబ్బులు వచ్చినాయి,
ఎంత పడింది? పడిందా?
పడింది. అడ్వాన్స్ కట్టనీకి ఈరోజు పోతున్నాం బండికి.
ఏడ కట్టేది?
యాడా నంద్యాలలో
అది తీసుకుంటా అంటే కడపది.
యాది ఆడ క్యాష్ కట్టాలంటలే, ఎందుకు ఊరికే, మా ఆయన కొత్తది తీసుకుందాం అంటున్నాడు. ఇదండి నేనైతే యూట్యూబ్ కోసం ఒక మంచి ఫోన్ కొనుక్కోవడానికి డబ్బులు అయితే దాచుకున్న డబ్బులు.
మే
వా వాళ్ళు తీయక పిల్ల మూడు డ్యాన్స్ వచ్చేటారు.
ఎవరు
ఎవరో వాళ్ళని చూసేటాడు వీడు డ్యాన్స్ చేసుకుంటా. వాడు వెనకలే భజన వాడట భజన వాంచి చూసి నాకు భజన అని పేరు పెట్టినాడు వీడు.
స్వామి మీద గేట్లతో మనం ఇప్పుడు ఎప్పుడు డ్యాన్స్ ఇస్తుంటుంది?
వాళ్ళందరూ అరిచినారంట.
ఏం చేస్తుంటాను?
ఏడంలే ఏడంలే
ఏమో నేను ఆమెది ఏం సబ్స్క్రైబ్ చేసుకున్నా, నాకు రావు. ఒరే ఎక్కది మదక్కది చా అది ఇందేరా నీ కాడ లింకు ఇన్స్టా. ఎవరు ఫాలో చేయలే, నేను కూడా చేయలే, నన్ను చేసిందా చేయలే.
శ్యామల కాడ ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో ఉందంటే అన్నీ వంట చేసుకుంటా.
కాదు.
నంద్యాల ఉందేమో.
హైదరాబాద్లో ఉంది.
ఫ్రెండ్స్, ఈ డబ్బులు ఉంటేనే మనిషికి విలువ, లేదంటే లేదు. డబ్బులు ఉండాలా, మంచి బట్ట కట్టుకోవాలా, లేదంటే చాలా చీపుగా చూస్తారు ఈ సమాజంలో. మనిషికి విలువ లేదు, ఈ డబ్బుకి విలువ ఉంది. అది విషయం. పట్టుమే లెక్క సెల్లు కొనుక్కొచ్చుకుంటాం ఈ వారంలో.
అంటే ఇప్పుడు ఎంత కడుతున్నారు బండికి?
పదివేలు
పదివేలు కడితే ఎప్పుడు ఇస్తారు?
పదివేలు కడితే ఇచ్చారు.
రేపే తెచ్చుకోవచ్చు.
రేపు పోయి తెచ్చుకుంటాం, రేపు నంద్యాల కొత్తలేంగా.
రేపు తెచ్చుకోకరి.
దేవస్థానం వద్దు,
అయితే సోమవారం తెచ్చుకుంటాడు.
సోమవారం వద్దు, మంగళవారం తెచ్చుకోరు.
అయితే ఈరోజే తెచ్చుకుంటాం.
ఈరోజు కానీ నిన్ననే తెచ్చుకుంటే సరిపో.
ఈరోజు మంచిదేలే.
ప్రాణం ఉన్నన్నాళ్ళు అయిమి పోతుంది ఫ్రెండ్స్ అత్తగారింటికి. నాకు ఏడుపు వచ్చింది. ముగ్గురు ఆడపిల్లలమైతే అమ్మి రెండో అమ్మి, నేను మూడో అమ్మిని. ఒక పుత్రుడు ఉన్నాడు మా అమ్మకి, ఒక కోడలు వచ్చాది తననికి. బువ్వ పెట్టదు, తన్నదు. బువ్వ పెడుతుంది పెట్టదా నీకు?
ఏమమ్మా నేను బాగా చూసుకో.
పెట్టదు. ఈ కాలంలో ఎవరు పెట్టరు. పెళ్ళి చేసుకునే కడప దెబ్బలా వాళ్ళిద్దరు సంతోషంగా ఉంటే చాలు. ఇంకా ఆడికే నువ్వు ఆ పిల్లని ఏమన్నా గిల్లగిచ్చి ఏడ్చుకుంటా కార్చుకుంటా మాకు ఫోన్ చేసి ఏమన్నా చెప్పినావనుకో నీ సంగతి చెప్తా.
ఏమన్నానమ్మా నేను? నేనేమి నేనేమి
ఎవరు చూసుకోరు ఈ కాలంలో, భార్య భర్త వాళ్ళిద్దరే.
నేనేమన్నానే?
అదే అమ్మా బువ్వ పెట్టలే చిన్నకయ్యా, నీళ్ళు
కది
మా అమ్మ నాన్న ఇంత కొనుగుతుంది, అది ఎనకలే తొప్పలు తొప్పలు ఉంది, గోవాకి ఎనగలే, ఉడకబెట్టలే, కాబట్టి
ఎలా పెద్దకయ్యా,
కది.
కెలిపినావా?
ఇంత గొనుగుతున్నావే మమ్మల్ని, ఇంకా అది వచ్చి ఇంకా దాన్ని ఉండనిచ్చావా? అందుకే పెళ్ళి చేచ్చానే పక్కకు దెబ్బలా, మీరిద్దరు ఆ కొట్టంలో ఉండాలా. ఆ కొట్టానికి రేకులు వేయించుకోరి. ఇంకా అయిపోయా.
చక్కెర.